గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నత విద్యాశాఖ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ ప్రత్యేక వైద్య శిబిరం 2025-26ను Narayana medical college and hospital NSS unit విజయవంతంగా నిర్వహిస్తుంది. ఈ శిబిరంలో భాగంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లుగా వైద్య విద్యార్థులు ప్రతి ఇంటికి వెళ్లి వైద్య సేవలు అందించారు. ఆదివారం జరిగిన ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ ఉన్నత విద్యాశాఖ రాష్ట్ర ఎన్ఎస్ఎస్ అధికారి డాక్టర్ మద్దినేని సుధాకర్ హాజరయ్యారు. ఆయనకు నారాయణ మెడికల్ కళాశాల ప్రతినిధులు, ఎన్ఎస్ఎస్ యూనిట్ వారు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన శిబిరం నివేదికను పరిశీలించారు. వారి సేవలను ప్రశంసించారు. వాలంటీర్లకు సర్టిఫికేట్లు, ఎన్ఎస్ఎస్ శాష్లను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. వారి సేవలను కొనియాడారు. రాష్ట్రంలోని వైద్య శిబిరాలు నిర్వహించి ప్రజలకు సేవ చేయడంలో నారాయణ మెడికల్ కళాశాల సేవలు భేషని మెచ్చుకున్నారు. అనంతరం నారాయణ వైద్య విద్యా సంస్థల డీన్ డాక్టర్ పి శ్రీనివాసులరెడ్డి మాట్లాడారు. గత వారం రోజుల నుంచి సౌత్ రాజుపాలెం గ్రామంలో ఎన్ఎస్ఎస్ విభాగం తరపున వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నామని, ఈ శిబిరాన్ని ఆనం శైలజమ్మ ప్రారంభించడం జరిగిందని, ఈ శిబిరంలో ప్రజలకు ఆరోగ్య పరిరక్షణ గురించి అవగాహన కల్పించడం జరిగిందన్నారు. వారం రోజుల పాటు జరిగిన ఈ శిబిరం విజయవంతమయ్యేందుకు సహకరించిన ఆనం వెంకట రమణారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ మద్దినేని సుధాకర్ విచ్చేయడం హర్షణీయమన్నారు. అనంతరం APSADA co vice chairman Anam Venkata Ramana Reddy మాట్లాడారు. నారాయణ కళాశాల వారు వైద్య శిబిరం నిర్వహించేందుకు సౌత్ రాజుపాలెం గ్రామాన్ని ఎంచుకొని వారం రోజుల పాటు ఇక్కడి ప్రజలకు వైద్య పరీక్షలు, స్కాన్లు, మందులు ఉచితంగా అందించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ మెడికల్ కళాశాల NSS programme officer doctor DM Karthik, Narayana hospital AGM AC Sekhar Reddy, RIP Sudheer Babu, NSS male volunteer leader doctor Narasimha Reddy, female volunteer leader doctor Vaidehi, వైద్య విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వారం రోజుల నుంచి నారాయణ మెడికల్ కాలేజీ వైద్య విద్యార్థులు ఎన్ఎస్ఎస్ సేవాభావంతో మరి ఆనం వెంకట రమణారెడ్డి గారి స్వగ్రామమైన సౌత్ రాజుపాలెంలో గత వారం రోజుల నుంచి ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్స్ నిర్వహిస్తూ రాష్ట్రంలోనే ఎవరు కూడాను ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయని విధంగా వైద్య విద్యార్థులు అత్యుత్సాహంగా పాల్గొని గ్రామ ప్రజలకి మేము సైతం వైద్య విద్యార్థులు ఎంతవరకు చేయగలరో అంతవరకు సామాజిక బాధ్యతతో ఈ 1 వీక్ కూడాను ఈ గ్రామంలో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించారు. వాటన్నింటినీ కూడాను నేను విట్నెస్ చేశాను. ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకున్న నారాయణ కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగం మరి ప్రోగ్రామ్ ఆఫీసర్ కార్తీక్కి, ఆ విద్యార్థులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలతో ప్రజల్లో మమేకమై ఇలా ఎన్ఎస్ఎస్ వైద్య విద్యార్థులు ఎన్ఎస్ఎస్ ద్వారా సామాజిక బాధ్యతను కూడాను సమర్థవంతంగా నిర్వహిస్తూ వారు భవిష్యత్తులో మంచి మంచి డాక్టర్స్గా వైద్య విద్యలో రాణించాలని కోరుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడాను నారాయణ వైద్య కళాశాల తరపున ఇలాంటి గ్రామాల్లో మరి పేద ప్రజలకు కూడా మేమున్నామనే భరోసా ఇస్తూ ఇలాంటి ప్రత్యేక శిబిరాలను నిర్వహించాలని కోరుకుంటూ ఇలాంటి One day one week special camp నిర్వహించిన నారాయణ వైద్య కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులందరికీ కూడాను నా కృతజ్ఞతలు, యాజమాన్యానికి నా కృతజ్ఞతలు. అలాగే ఈ క్యాంప్కి సారథ్యం వహించిన Karthik, NSS programme officer dynamic కార్తీక్కి నా శుభాశీస్సులు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా నమస్కారం.
ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. మేము ప్రస్తుతం సౌత్ రాజుపాలెంలో ఉన్నాము. ఒక ఎన్ఎస్ఎస్ మెడికల్ క్యాంపు సందర్భంగా గత వారం రోజులుగా మా విద్యార్థులు మరి ఇంటర్న్స్ కొంతమంది ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం తరఫున ఇక్కడ ఒక హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా తొలి రోజు ఇక్కడే మన సౌత్ రాజుపాలెంలో ఆనం భక్తవత్సలరెడ్డి గారి సతీమణి శైలజమ్మ గారు చేతుల మీదుగా జ్యోతి ప్రదర్శన చేసి ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు అన్ని విధాల ఈ కార్యక్రమం నడవటానికి కానివ్వండి, ఇక్కడ కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పరచడంలో శ్రీ ఆనం వెంకటరమణారెడ్డి గారు ముందుండి మాకు అందరికీ నడిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలందరినీ ఆరోగ్యపరంగా హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రాం రప్పించడం, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ చూడటం, కొన్ని పరిశుభ్ర కార్యక్రమాల గురించి, సెల్ఫ్ హైజీన్ గురించి కూడా అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరిగింది. మన స్టూడెంట్స్ కానీ ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అందరూ కలిసి వీళ్ళందరికీ కూడా ప్రతి స్టేజ్లో మనకి ఆయన సహాయ సహకారాలు ఎప్పటికీ మరువలేనివి. అవి లేకపోతే ఇటువంటి కార్యక్రమం చేయడం విలేజ్లో చాలా కష్టం. దీనివల్ల చాలామంది ఉపయోగపడినారని మేము అనుకుంటున్నాం. ఆ తర్వాత మనకి రోజు ముఖ్య అతిథిగా డాక్టర్ మద్దినేని సుధాకర్ గారు రావడం జరిగింది. ఆయన ఎన్ఎస్ఎస్ స్టేట్ కోఆర్డినేటర్. ఆయన సహాయ సహకారం మనకి ఎంతో విలువైనవి. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్కి పర్మిషన్స్ ఇవ్వడం కానీ, దానికి తగ్గ ఫండ్స్ కొంతవరకు మనకి బేర్ చేయడం కానీ వాళ్ళు చేయడం జరిగింది. దాన్ని గుర్తించి ఆయన ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి ఈ వాలిడిక్టరీ ఫంక్షన్లో పాల్గొనడం అనేది మాకు చాలా సంతోషకరం. ఈ కార్యక్రమంలో మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్ అందరినీ కూడా వాళ్ళు చేసిన సేవకు గాను గుర్తించుకోవడం జరిగింది. ఈ ఎన్ఎస్ఎస్ ద్వారా వాళ్ళు సమాజానికి ఒకటే తెలియదలుచుకున్నది ఏంటంటే, not me we are like, అంటే మేము ఒక్కళ్ళమే కాదు అందరికీ సేవ చేయాలి. ఈ క్లాస్ రూమ్లకే మా చదువు పరిమితం కాకూడదు, సొసైటీకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటుంటే అందరికి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించినటువంటి మా ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ డిఎం కార్తీక్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఈ కార్యక్రమానికి అన్ని అరేంజ్మెంట్ చేసినటువంటి మా PR and marketing team Shekhar Reddy గారు, సుధీర్ బాబు గారు, మా తర్వాత ఈ పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేసిన ఈ ఫోటోగ్రఫీ సెషన్ చేసినటువంటి ప్రసాద్, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఎన్నో పనులు ఉన్నప్పటికీ కూడా ముఖ్య అతిథిగా రావడం, ఈ గత 3 గంటల నుంచి ఇక్కడే ఉండి మమ్మల్ని అన్ని రకాలుగా ఎంకరేజ్ చేస్తూ మేము చేసిన పనులు గుర్తించి మమ్మల్ని ఈ మన ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ని వేరే లెవెల్లో తీసుకుపోవడానికి కూడా ప్రత్యేకమైనటువంటి మనకి హామీలు ఇచ్చినటువంటి సుధాకర్ గారు ప్రత్యేకంగా అభినందించుకుంటూ మరొకసారిగా ఆనం వెంకటరమణ అన్న ఈ కార్యక్రమానికి చేసిన, మాకు వెన్నుదన్నుగా నిలబడి చేసిన ఈ అన్ని సహాయక సహకారాలు మరొకసారి గుర్తు చేసుకుంటూ ప్రజలందరికీ మరో విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఎటువంటి అవసరాలు వచ్చినా కానీ నారాయణ హాస్పిటల్లో డాక్టర్లు ఉన్నారు, మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ఉన్నారు. మీకు కావాల్సినటువంటి అన్ని వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. వచ్చి అన్నీ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ వన్ వీక్ నుంచి సౌత్ రాజుపాలెం మా గ్రామంలో నారాయణ కాలేజ్ తరఫున ఎన్ఎస్ఎస్ క్యాంప్ పెట్టడం చాలా చక్కగా చేశారు. ఎన్ఎస్ఎస్ స్టేట్ కోఆర్డినేటర్ గా సుధాకర్ గారు. సుధాకర్ గారు is not an ordinary person, he is a Mumbai IIT graduate. అంత చదువులు చదువుకొని కూడా ఈ రోజు ఎన్ఎస్ఎస్ క్యాంప్స్ ఏదో ఒక సేవ్ చేయాలని ఆయన చేసే ప్రతి పని నిజంగా మనకందరికీ ఒక ఎగ్జాంపుల్ గా నిలబడ్డారు. ఇటు చూస్తే మా అయ్యూర్ గారు ట్రైనింగ్ శ్రీనివాస్ రెడ్డి గాని, కార్తిక్ గాని, సుధాకర్ గారు గాని అందరూ ఇక్కడ ఈ మెడికల్ కాలేజ్ పిల్లలు అందరు చూసిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, మా అయ్యూరు ఏం మారలా, అప్పుడు ఎట్టున్నాడు ఇప్పుడు అట్టే ఉన్నాడు, అదే క్లాస్ పీకుతున్నట్టున్నాడు. అందరికి చాలా క్రమశిక్షణతో చాలా బాగా డెడికేటెడ్ గా చేశారు. వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ నాకైతే వీళ్ళందరినీ కిడ్స్ తో ఒక వన్ వీక్ ఇక్కడ స్పెండ్ చేయడం. Very successful camp. ఏదో క్యాంప్ అంటే మామూలుగా వచ్చామా వెళ్ళిపోయామా ఊరికే నాలుగు రౌండ్ ఇళ్ళు చూసేసి అట్లా కాకుండా ప్రతి ఇల్లు విజిట్ చేసి ప్రతి అందరికీ మెడికల్ చెకప్ చేసి మందులు ఇచ్చి స్కాన్స్ చేసి ఆ వ్యాన్ తీసుకొని వచ్చి మెడికల్ వ్యాన్ దాంట్లో టెస్టులు చేసి చాలా చాలా చక్కగా చేశారు. Lot of dedication. Very very thankful on behalf of South Rajupalem గ్రామస్తులు అందరి తరపున నారాయణ సార్కి, అదే ఎన్ఎస్ఎస్ సుధాకర్ గారికి, అందరికీ నా అభినందన. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.